హలో గైస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏంటి వీడియో అని చూస్తున్నారా? మా మామయ్య వాళ్ళ పాప వచ్చారండి. తనకి బట్టలు తీయడానికి మేము విజయనగరం వెళ్దాం అనుకున్నాం ఫస్ట్. లేదు ఇంకెందుకని చెప్పేసి డీమార్ట్లో ముందు వెళ్ళి చూద్దాం అనుకున్నాము. ఆ రోజు డీమార్ట్కి వెళ్ళి నెక్స్ట్ డే విజయనగరం వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం. డీమార్ట్కి అయితే వచ్చేసామండి. ఇంకా డీమార్ట్లోకి వెళ్ళిపోతున్నాము. డీమార్ట్ బయట అలా ఉంటుంది. సో ఏంటంటే ఈ డీమార్ట్ ఎక్కడుందంటే వీటి అగ్రహారం దగ్గర హోండా షోరూమ్ పక్కన ఉంటుందండి. ఇది లోపల ఎంట్రన్స్ ఎలా ఉంటుంది స్టార్టింగ్. మేము లోపలికి అయితే వచ్చేసామండి. ఎలాగ చుట్టూ తీస్తుంది అనమాట. నేను ముందు జెంట్స్ వేర్కి వచ్చామండి. ఇక్కడ టీ షర్ట్స్ అవి చూసాము, ట్రాగ్లు అవి చూసాము. చాలా బాగున్నాయండి. క్లాత్ కూడా బాగున్నాయి, కాస్ట్ కూడా తక్కువగానే ఉన్నాయండి. బాగా నచ్చాయి. అందులో తీసుకుందాం, ఫస్ట్ మీరు తీసుకోండి అని చెప్పేసి గర్ల్స్ దాంట్లోకి వెళ్ళామండి. మనం గర్ల్స్ రంగంలోకి దిగామంటే ఒక లిటరలీ 5 అవర్స్ 4 అవర్స్ అక్కడే అయిపోద్ది కదా. ఫస్ట్ టాపుల దగ్గరికి వెళ్ళామండి. అన్ని టాపులు తీసి చూసాము, బట్ మన సైజ్ ఏం లేవు అక్కడ. అక్కడ జోక్ ఏం జరిగిందంటే ఒక ఆవిడ వచ్చి మేము ఇక్కడ ఉండు కిడ్స్ వేర్లోకి వెళ్ళండి అనగానే మేము సైలెంట్గా వచ్చేసాం సైడ్కి. ఇక్కడ ఏంటంటే ట్రయల్ చేద్దామని జీన్స్ ఒకటి ట్రయల్ చేద్దామని చెప్పేసి వెళ్ళాము. బట్ అక్కడ ఖాళీ లేదని చెప్పేసి అక్కడ అలా నించొని మిర్రర్లో చూసుకుంటున్నామట. వెళ్ళిన దగ్గర నుంచి ఆ జీన్ పట్టుకునే ఉన్నామండి. చాలా బాగుంది ఆ జీన్ అయితే, బాగా నచ్చింది నాకు. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది ఆ జీన్ కూడా. సో అది తీసుకున్నాము. నెక్స్ట్ టాప్లు ఏమైనా సెట్ అవుతాయి ఏమనేసి అక్కడికి వెళ్ళాము. టాప్లు ఏం సెట్ అవ్వలేదు. నాకు స్పెట్స్ అంటే చాలా ఇష్టం, సో స్పెట్స్ చూస్తున్నాను అనమాట. ఇదిగో అది బాగా నచ్చిందండి. ఇదేంటంటే పార్టీ వేర్కి బాగా యూజ్ అవుతుందండి. సో ఆ స్వెట్స్ బాగున్నాయి కదా అనేసి చూస్తే రేట్ కూడా చాలా ఎక్కువే ఉందండి. ఇంకెందుకని చెప్పేసి అక్కడ పెట్టేశాను. మామయ్య వచ్చారు అంతట్లో. మామయ్య కూడా అది సేమ్ తీసారండి. ఇద్దరం ఒకటే తీసాం మామయ్య అనేసి అంటున్నాను నేను. ఇంకా మామయ్య నేను పెట్టుకొని మీకు చూపిస్తున్నాను చూడండి, మా ఇద్దరం చూపిస్తాం మీ ఇద్దరికి. ఇంకా అవన్నీ అలా చూస్తూ ఎంజాయ్ చేసామండి. ఫుల్ డీమార్ట్ మొత్తం ఫుల్ ఎంజాయ్ చేసాము. బట్ అంతా వీడియో తీయలేదు, అక్కడక్కడే తీసాను. ఇక్కడ మామయ్యకి ఆ స్వెట్స్ బాగా నచ్చాయి అంటే తీసుకుంటున్నారు. ఇంకా డీమార్ట్లో ఇది ఏంటంటే నైట్ వేర్ అండి. ఆ గర్ల్స్వి సైజ్ బట్టి అక్కడ ఉంటాయి. సో అవన్నీ అలా చూపిస్తున్నానండి. ఇదంతా నైట్ వేరేనండి. ఇవి జీన్స్ అండి. సైజ్ బట్టి రేట్స్ ఉన్నాయి, 32, 30 అలా అని చెప్పేసి. ఇదేంటంటే కాశ్మీర్ అలా అంటే ప్రదేశాల్లో ఉండేటప్పుడు వాళ్ళకి బాగా యూజ్ అవుతాయి అవి. అండ్ బిల్ కడదామనేసి బిల్ కౌంటర్ దగ్గరికి వస్తే ఎక్కడా ఖాళీ లేదండి. ఏంటంటే ఆ రోజు సండే కాబట్టి అందరూ ఆ రోజే షాపింగ్స్ అవి చేస్తారు కాబట్టి అస్సలు డీమార్ట్ ఖాళీ లేదు. సో మేము బిల్ కట్టడానికి లిటరలీ 1 అవర్ నించున్నాము. ఫైనలీ ఆ top and jean water bottles తీసుకున్నాము. మేము తక్కువ చేసాము అక్కడ, మాకేం నచ్చలేదు. సో వచ్చేసాము అవే తీసుకొని. బిల్ ఎంత అయ్యిందంటే 2000 అయ్యిందండి వాటికే. సో అతను అడుగుతున్నారు మీరేంటి వీడియో తీస్తున్నారా అలా అని చెప్పేసి, అవునని చెప్పాము. సో అంతా అయిపోయింది. ఇంకొచ్చేసాం బయటికి. ఐస్ క్రీములు తీసుకుందాం అనుకున్నాము, అక్కడ కూడా ఖాళీ లేదని చెప్పేసి ఇంకింటికి వచ్చేసామండి. Thank you for watching. Bye bye.